To my channel The Divine Connection with Shiva and Krishna. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ కథ ద్వారా మనం భగవంతునికి సంబంధించిన ఈశ్వర కృత్యాన్ని, ఆయన్ని చేరుకునే మార్గాన్ని, ఒక విధంగా చెప్పాలంటే ఆ భగవంతుని యొక్క చిరునామా తెలుసుకుందామా? ఓ దేశాన్ని పరిపాలించే రాజుకి ఒకరోజు అసలు భగవంతుడు ఎటువైపు చూస్తుంటాడు, భగవంతుడు ఎక్కడ ఉంటాడు, భగవంతుడు ఏమి చేస్తాడు అన్న మూడు ప్రశ్నలు మనసులో మెదిలాయి. ఎంత ఆలోచించినా వాటికి సరైన సమాధానం తెలియకపోవటంతో అతను మదన పడుతూ ఉన్నాడు. ఓ రోజు రాజుగారు పండితులను, బహుశాస్త్రాల్లో పాండిత్యం ఉన్నవారిని, విద్యావేత్తలను, మేధావులను తన ఆస్థానానికి ఆహ్వానించాడు. సభలో ఆసీనులై ఉన్న వారందరినీ ఉద్దేశించి, కొంతకాలంగా నన్ను మూడు ప్రశ్నలు సతాయిస్తున్నాయి. నేను మిమ్మల్ని ఆ మూడు ప్రశ్నలు వేస్తాను. మీలో ఎవరైనా ముందుకు వచ్చి ఆ మూడు ప్రశ్నలకి సరైన సమాధానం చెప్పగలిగితే వారికి గొప్ప బహుమతి లభిస్తుంది. ఒకవేళ సరైన సమాధానం చెప్పలేకపోతే మాత్రం తగిన శిక్ష విధిస్తాను అని అన్నాడు రాజు. దానికి సభలోని వారంతా భయపడి ముందుకు రావటానికి సాహసించలేదు. ఎవ్వరూ ముందుకు రాకపోయేసరికి రాజు ఇదే విషయాన్ని దేశమంతటా చాటింపు వేయించాడు. తప్పు చెబితే ఎక్కడ శిక్ష పడుతుందోనన్న భయంతో ఎవ్వరూ ముందుకు రాలేదు. కానీ ఒక చిన్న పల్లెటూరులో ఉన్న ఒక గొల్ల పిల్లవాడు మాత్రం ఆ చాటింపు విని రాజు అడగబోయే ఆ ప్రశ్నలకి సమాధానం చెప్పటానికి ధైర్యంగా ముందుకు వచ్చాడు. రాజు యొక్క ఆస్థానానికి చేరుకున్నాడు. ఆ సభలో ఎందరో మేధావులు, మహామహా పండితులు ఆసీనులై ఉన్నారు. వారందరి సమక్షంలో ఆ గొల్లవాడు మహారాజుతో, ప్రభు, మీ ప్రశ్నలకి నేను సమాధానం చెప్పటానికి సిద్ధంగా ఉన్నాను అని అన్నాడు. ఇంతమంది మేధావులే చెప్పలేని ఈ ప్రశ్నలకి ఆ గొల్లవాడు సమాధానం చెప్తాను అని ముందుకు రావటం చూసి ఆశ్చర్యపోతూనే రాజు తన మొదటి ప్రశ్న అడగటానికి సిద్ధపడ్డాడు. వెంటనే ఆ పిల్లవాడు అడ్డుపడి, మహారాజా, మీరు నన్ను మీ మొదటి ప్రశ్న అడిగే ముందు నాదొక చిన్న విన్నపం. సందేహాన్ని వ్యక్తం చేసేవాడిది శిష్యస్థానం, సందేహానికి సమాధానం చెప్పేవాడిది ఎప్పుడు గురుస్థానం. గురుస్థానం ఎప్పుడూ పైన ఉండాలి, శిష్యస్థానం ఎప్పుడూ కింద ఉండాలి కదా. అలాంటప్పుడు ఇప్పుడు మీ ప్రశ్నలకి సమాధానం చెప్పే నాది గురుస్థానం అయ్యింది. కానీ నేను కింద ఉన్నాను. నా ద్వారా సమాధానం వినే మీరు పైన ఉన్నారు. కాబట్టి నేను సింహాసనంపై కూర్చుని సమాధానం చెప్తే మీరు కింద నిలబడి వినాలి అని షరతు పెట్టాడు.
అది విన్న అక్కడున్న వారంతా ఆ గొల్ల పిల్లవాడి ధైర్యానికి ఆశ్చర్యపోయారు. కానీ రాజు మాత్రం సంతోషంగా అతని షరతుని అంగీకరిస్తూ వెంటనే సింహాసనం నుండి కిందకి దిగి నిలబడ్డాడు. ఆ గొల్లవాడు ఆ సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఆ విధంగా సింహాసనంపై కూర్చున్న గొల్లవాడు, మహారాజా, ఇప్పుడు అడగండి మీ మనసులో ఉన్న మూడు ప్రశ్నలని అని అన్నాడు. అప్పుడు రాజు వినయంగా తన మొదటి ప్రశ్న అయిన అసలు ఆ భగవంతుడు ఎటువైపు చూస్తాడు అని అడిగాడు. దానికి గురుస్థానంలో ఉన్న పిల్లవాడు, ఈ ప్రశ్నకి సమాధానం చెప్పాలంటే నాకు ఒక దీపాన్ని తెప్పించండి అని అడిగాడు. వెంటనే ఒక దీపాన్ని తెప్పించారు. ఆ దీపాన్ని సభ మధ్యలో పెట్టించాడు. పెట్టించి ఆ గొల్లవాడు మహారాజుతో, మహారాజా, ఇప్పుడు చెప్పండి, ఈ దీపం ఎటు చూస్తుంది? నా వైపు చూస్తుందా? మీ వైపు చూస్తుందా? పైకా కిందకా? అసలు ఏ దిక్కుకు చూస్తుందంటారు అని ప్రశ్నించాడు. దానికి రాజు అన్ని వైపులకి చూస్తుంది అని సమాధానం చెప్పాడు. అప్పుడు ఆ గొల్లవాడు, రాజా, చూసారా, ఇంత చిన్న దీపమే తన యొక్క వెలుగుని అన్ని వైపులా సరిసమానంగా ప్రసరిస్తున్నప్పుడు అన్నిటినీ ప్రకాశింపచేస్తూ తాను స్వయం ప్రకాశుడైన ఆ పరంజ్యోతి స్వరూపుడైన భగవంతుడు ఏ దిక్కుకు చూడలేడు చెప్పండి? అంతటా వ్యాపించి అందరిలోనే ఉన్న ఆ పరంజ్యోతి స్వరూపుడు ఆ పరమాత్మ. ఆయన చూడలేని స్థానం ఉంటుందా అని అన్నాడు. ఆ సమాధానానికి ఆ సభలో అందరూ ఆశ్చర్యపోయారు. రాజు కూడా సమాధానానికి తృప్తి చెంది, ఇక నా రెండో ప్రశ్న అని ఆ పిల్లవాడితో, మరి భగవంతుడు ఎక్కడ ఉంటాడు? ఆయన్ని ఎక్కడ వెతకాలి? ఆయన మనకి ఎలా తెలియబడతాడు అని అడిగాడు రాజు. అప్పుడు ఆ పిల్లవాడు, సరే రాజా, ఈ ప్రశ్నకి సమాధానం చెప్పాలంటే నాకు ఒక చిన్న పాత్రలో పాలు తెప్పించండి అన్నాడు. వెంటనే పాలతో ఉన్న చిన్న పాత్రని తెప్పించారు. మహారాజా, పాల నుంచే నెయ్యి వస్తుంది కదా, అంటే నెయ్యి ఈ పాలల్లోనే ఉంది కదా, మరి ఈ పాలల్లో ఆ నెయ్యి ఎక్కడ ఉందో చూపించగలరా అని అడిగాడు. అప్పుడు రాజు, అదెలా కుదురుతుంది? నెయ్యి కావాలి అంటే ముందుగా పాలని మరగబెట్టాలి. అలా మరిగిన పాలల్లో తోడు వేసి కొన్ని గంటలు కదపకుండా ఉంచాలి. అప్పుడు పెరుగు పెరుగు సిద్ధమవుతుంది. దాన్ని కవ్వంతో చిలికితే అప్పుడు వెన్న వస్తుంది. అలా వచ్చిన వెన్నను కాస్తే నెయ్యి తయారవుతుంది అని సమాధానం చెప్పాడు రాజు. దానికి ఆ పిల్లవాడు, సరిగ్గా చెప్పారు మహారాజా. అదేవిధంగా మన హృదయం అనే పాలని గురువు అనే నిప్పులపై బాగా మరిగించి దానికి మనస్సు అనే తోడు వేసి స్థిరంగా ఉంచాలి. అప్పుడు సత్యం అనే పెరుగు వస్తుంది. దానిని సాధన అనే కవ్వంతో బాగా చిలికితే జ్ఞానం అన అనే వెన్న వస్తుంది.
దానిని అంతర్ముఖం అనే నిప్పులపై బాగా కాచినట్లయితే పరమాత్మ అనే నెయ్యి వస్తుంది. పాలల్లో నెయ్యిలా మన హృదయంలో అంతర్యామిగా ఉన్నవాడు ఆ పరమాత్మ మహారాజా అన్నాడు గొల్లవాడు. ఆ సమాధానానికి సభలో హర్షధ్వానాలు మిన్నుమిట్టాయి. మహారాజు కూడా సంతోషిస్తూ తన చివరి ప్రశ్న అయిన అసలు ఆ భగవంతుడు ఏం చేస్తాడు అని అడిగాడు. దానికి ఆ పిల్లవాడు నవ్వుతూ, మహారాజా, నేను ఒక సామాన్యమైన గొల్లవాడిని, మీరా ఈ దేశాన్ని ఏలే మహారాజు. అలాంటిది ఈరోజు చూసారా, గొల్లవాడినైన నేను సింహాసనంపై కూర్చున్నాను. మహారాజుగా సింహాసనంపై కూర్చోవాల్సిన మీరు కింద ఉన్నారు. ఇదే మహారాజా ఆ పరమాత్మ లీల అంటే. సత్కర్మలు చేసే పుణ్యజీవులకు ఉన్నత లోకాలని, ఉత్తమ జన్మని ప్రసాదిస్తాడు. అదే దుష్కర్మలు చేసే పాపాత్ములను నీచ యోనుల్లో జన్మ తీసుకునేలా చేసి కిందకి దించేస్తాడు. ఎవరు చేసే కర్మకి తగ్గ ఫలాన్ని ప్రసాదించేది ఆ పరమాత్మనే మహారాజా. ఇదే ఆ పరమాత్మ చేసే పని. కర్మఫల ప్రదాత ఆ పరమాత్మ. ఇది వినగానే ఆ సభలో గంభీర వాతావరణం నెలకొంది. కానీ ఆ మహారాజు మాత్రం ఆ భగవంతుని ఉనికిని ఇంత అద్భుతంగా వివరించి చెప్పగలిగిన ఆ గొల్లవాడి ముందు పాదాక్రాంతుడయ్యాడు. తాను వచ్చిన పని పూర్తయింది అని ఆ గొల్లవాడి రూపంలో ఉన్న పరమాత్మ తాను వచ్చిన దిక్కుగా తిరుగు ప్రయాణమయ్యాడు. మహారాజుని నిమిత్తంగా చేసుకుని ఆ భగవంతుడు మన అందరికీ ఇచ్చిన సందేశంగా దీనిని మనం స్వీకరించాలి. నిరంతరం ఆ భగవంతుని స్పృహతో, ఈశ్వరార్పణ బుద్ధితో మనం జీవించగలగాలి. విశ్వమంతా అణువు నుండి బ్రహ్మాండం వరకు అంతటా వ్యాపించి ప్రతి ఒక్క జీవుని హృదయంలో అంతర్యామిగా ఉంటూ మనల్ని నడిపించే ఆ పరమేశ్వరుడి యొక్క పాదపద్మాలకి శిరసా ప్రణమిల్లుతూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి. Thanks for watching. Please do like, share and subscribe. ఇంకొక మంచి భగవత్ సందేశంతో మళ్ళీ కలుద్దాం.